కొత్తపల్లి గ్రామ సర్పంచ్ దస్రు నాయక్ కేతవత్ TV999 news తో మాట్లాడుతూ, కొత్తపల్లి ప్రజలకు నన్ను కాంగ్రెస్ పార్టీ నుండి గెలిపించినందుకు ధన్యవాదములు. ఎల్లప్పుడూ మీకు నేను అందుబాటులో ఉంటాను. మన ఊరి సమస్యలు ఏదైనా ఉంటే వెంటనే పరిష్కరిస్తాను. నన్ను నమ్మి ఈ గ్రామ ప్రజలు నన్ను గెలిపించినందుకు ఈ గ్రామ అభివృద్ధి చేసి చూపిస్తాను. ప్రజలందరికీ గెలిపించినందుకు ధన్యవాదములు.
మన ఓటరు మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఎన్నుకున్నాము సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దసరు నాయక్ గారికి నా కృతజ్ఞతలు. అట్లనే మన మండల పార్టీ ప్రెసిడెంట్ కృష్ణన్న గిట కృతజ్ఞతలు. ఏంటంటే ఇన్ని రోజులు గెలిచినాము, చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని కాదు, చేసి చూపించడము మనదొక పార్టీకి పేరు గుర్తు తెచ్చుకోవాలని మన ఓటర్ల ముంగల నా సాక్షిగా మీరు చెప్పిన మాటకు నిలబెట్టుకోవాలని నేను అదే కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
మాట్లాడండి.
శ్రీయుత గవర్నర్ మొత్తం గ్రామ పెద్దలు, చిన్న పెద్ద అక్క చెల్లెలు, అన్నదమ్ములందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు మా గ్రామ పెద్దలు కూడా, అంతకుముందున్న నాయకులు కూడా ఉన్నారు, పని చేయలేకుండా వెళ్ళిపోయినారు. ఏదో ఇవాళ కూడా వచ్చిర్రు, వాళ్ళు కూడా నా మీద పోటీకేసి రేపటి నాడు కూడా అదే పారిపోవడం జరిగింది. కానీ ఏదైనా డెవలప్ చేయనీకి ఇంతవరకు ఎవరు కూడా ఏ ఆలోచనలు రాలేదు. ఇంత గతం నేను ఎప్పుడైనా కూడా ఈవెన్ నేను వార్డ్ నెంబర్ కూడా కట్టలేకపోయాను. కానీ ఇప్పుడు ఒక ఈ గ్రామానికి తండాలకు చూసినప్పుడు సరే, మా మండల పార్టీ ప్రెసిడెంట్ మరి లోకసాని కృష్ణ ఆధ్వర్యంలో మరి ఉన్న ఎవడైనా ఒక నాయకుడు ముందుకు రావాలంటే జర మంచి పని చేసే విధంగా ఉండే నాయకుడిని ఎన్నుకోవాలి. కాబట్టి మా ప్రజలందరూ కూడా వేరే వేరే విధంగా మనకు ఏదో నేను గెలిచాను, ఏదో వచ్చింది నాకు ఫండ్ దోసుకొని వెళ్ళిపోవడం నా జీవితంలో కూడా నేను అనుకోను. కానీ నా చిన్న పెద్ద ఉన్న ప్రజలందరూ అందరితో నేను అందరితోని కూడా నేను చిన్న పెద్ద తేడా లేకుండా కలుపుకొని వెళ్ళిపోయే వ్యక్తిని. ఏదో నేను ఇవాళ నాకు ప్రెసిడెంట్ ఏదో సర్పంచ్ పదవి వచ్చింది, కానీ నా జన వీళ్ళేంది వాళ్ళేదనే దానికి అది నా జీవితంలో ఎప్పుడు కూడా రాలే, ఆ టాపిక్ కూడా రానీను. కానీ ఇప్పుడు మా గ్రామానికి ఏంటంటే సరే ఏదైనా రోడ్లు అనుకో, లైట్లు అనుకో, దాంతోపాటు ఏదైనా మురికి కాలువలు అనుకో, మరి ఇంకా గతంలో ఏమైనా కావాలనే వేరే చెక్ డ్యామ్ అయినా, ఇంకా మనకి ఏదైనా అభివృద్ధి చెందాలన్నా సరే, మరి చిన్న పెద్ద మా రైతులు ఉన్న ప్రజలందరూ కూడా మనకున్న ఏదైనా అవసరం ఉన్న దానికి అందరి వాళ్ళ ఆధ్వర్యంలో కట్టుబడి ఉండి వాళ్ళకి కాదనకుండా సరే మా నాయకుడు కూడా వాళ్ళతో పాటు దానికి ముందుకు తీసుకెళ్లాలని మరి మా జనాలు ఉన్న పబ్లిక్లో కూడా నేను అదే విధంగా నేను అదే ధైర్యంగా చెప్తున్నాను. మీకే చిన్నపాటి లోటు రాకుండా మీకు అందరికీ చూసుకునే నా బాధ్యతని మరి మా ఉన్న చిన్న పెద్ద అక్క చెల్లె అందరి ఆధ్వర్యంలో నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ అభినందనలు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!